రామోజీరావు గారు అంటే ఒక చరిత్ర, రామోజీరావు గారు అంటే ఒక లెజెండ్, రామోజీరావు గారు అంటే అలాంటి యువకులకి ఒక మెంటర్. ఏ రంగంలో ఆయన అడుగుపెట్టినా ఆ రంగంలో నంబర్ 1 స్థానం సాధించారు. దశాబ్దాలుగా ప్రజల గొంతు వినిపించిన వ్యక్తి రామోజీరావు గారు. ఏ రాజకీయ పార్టీ ప్రజల వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటే ప్రశ్నించే గొంతు రామోజీరావు గారు. అటు సినిమా రంగంలో, సినిమా డిస్ట్రిబ్యూషన్లో, హోటల్స్లో, పచ్చడిలో, ఈరోజు ఫిలిం సిటీలో, మీడియాలో, ఏ రంగంలో కూడా రామోజీరావు గారు నంబర్ 1. ఈరోజు ఆయన చనిపోవటం చాలా చాలా బాధాకరం. నేను వ్యాపారంలో ఉన్నప్పుడు కానివ్వండి, రాజకీయాలకు వచ్చిన తర్వాత కూడా నాకు మెంటర్గా రామోజీరావు గారు ఉన్నారు. ఆనాడు ఏ సూచనలు అయితే ఆయన నాకు ఇచ్చారో జీవితాంతం ఆ సూచనలు నేను పాటిస్తాను.